మనం ఉన్నామండి భవానీ అంబికా శారీ మందిర్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చరికి అన్ని శుభకార్యాలకు కావాల్సిన అన్ని శారీస్ హోల్సేల్ గా మరియు రిటైల్ గా అమ్మబడును. అలానే ఇక్కడ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి పెళ్లి పట్టు చీరలు అన్నమాట. నేనైతే మాత్రం నా మ్యారేజ్ శారీస్ మొత్తం కూడా ఇక్కడే తీసుకున్నాను. శోభా కానీ అందరూ కూడాను చాలా అంటే చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి ఇవాళ. ఎందుకంటే మనకి క్రిస్మస్, న్యూ ఇయర్, అలానే మనకి బిగ్గెస్ట్ ఫెస్టివల్ సంక్రాంతి కూడా ఉంది కదా. ఇంతకు షాప్ అడ్రస్ చెప్పలేదండి. 162 మనకి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో అయితే ఉంటుందన్నమాట. ఎన్నో లైన్ బ్రో ఇది?
Fourth line.
Fourth line అయితే వస్తుంది. సో భవానీ అంబికా శారీ మందిర్. సో ఇవాళ ఏం ఐటమ్ ఉంటుంది, ఏం కలెక్షన్ పెట్టబోతున్నాం అనేసి మొత్తం కూడా ఒకసారి అయితే చూసేద్దాం. Hi sir.
Hi అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నా, మీరు బాగున్నారు అనుకుంటున్నా. మీ అందరికీ కూడా కస్టమర్స్ మరి న్యూ ఇయర్ మరి సంక్రాంతి అందరికీ కూడా అడ్వాన్స్ గా శుభాకాంక్షలు. మీ అందరి కోసం ఇప్పుడు అప్డేట్ తో మీ అందరి కోసం కొత్త item, fancy item, silk item, పట్టు ఐటము అన్ని కూడా మనకి ఫ్యాన్సీ ఐటము, వర్క్ ఐటమ్ అయితే 500 రూపాయలు కానించి 2000 లోపు వరకు. పట్టు అయితే కనుక 1000 రూపాయల నుంచి 5000 లోపు వరకు. ఇప్పుడు ఏంటంటే మీ అందరికీ కావాల్సిన విధంగా ఆఫర్ గా ఐటమ్ కూడా కొన్ని రకాలు తెప్పించాము. ఎందుకంటే ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి కస్టమర్స్, అట్లాగే మనకి ఇది కూడా ఉంది కాబట్టి, న్యూ ఇయర్ కూడా ఉంది కాబట్టి అన్ని సందర్భాలకు కావాల్సిన మనకి ఏంటంటే పర్చేస్కి వెళ్ళొచ్చాము. అందరికీ కూడా మనం మగ్గాల దగ్గరికి వెళ్ళి, పార్టీల దగ్గరికి వెళ్ళి స్పెషల్ గా హోల్సేల్ గా అందరికీ కస్టమర్లకి ఐటమ్ అందించాలని ఐటమ్ ఇప్పుడు మీకు వీడియో అయిపోతున్నాము.
Okay sir.
మీరందరూ కూడా ఇప్పుడు మా షాప్ కి వస్తే చాలా ఐటమ్స్ ఉన్నాయి, వెరైటీలు. మేము ఫోన్ లో చూపించేది ఒక 5%, 10%. మా షాప్ కి మీరు విజిట్ చేస్తే క్వాలిటీ వైజ్, మోడల్ వైజ్, రేట్లు చాలా ఐటమ్స్ ఉంటాయి. అట్లాగే మీకు ఆఫర్లో కూడా మేము డిస్కౌంట్ లో కొన్ని ఐటమ్స్ ఇస్తున్నాము. మీరు హోల్సేల్ గా కానీ పెట్టుబడిగా కానీ మా షాప్ కి మీరు వస్తే క్వాంటిటీగా కొనే అవకాశం మా రేట్లు బట్టి క్వాలిటీని బట్టి మీకు ఉంటాయి. మా షాప్ ఒక షాప్ కాదండి, కింద చిన్న షాపు, పైన 7 షాపులు ఉన్నాయి, 3 ఫ్లోర్స్.
ఇట్లా మనకి పైకి వెళ్తే.
వీడియోలో చూపిస్తారు, మీకు వీడియో ఇస్తాము. పేరు వచ్చేసి వాసవి మార్కెట్ లోని భవానీ అంబికా శారీ మందిర్, భవానీ సీను షాప్ అంటారు. షాపు నెంబర్ 162, 4వ లైన్ అండి.
ఎస్ అండి.
పెళ్ళిళ్ళకి, పండగలకి, శుభకార్యాలకి, అలానే గృహప్రవేశాలకి, వ్రతాలకి, ఏదైనా కూడా ఇంట్లో ఒక చిన్న ఒక సంతోషకరమైన ఏదైనా మన ఒక వాతావరణం ఉంది అంటే కంపల్సరీగా ముఖ్యంగా ఆడవారు శారీస్కి చాలా మెయిన్ లీడ్ అయితే ఇచ్చేస్తారండి. అండ్ అలాంటి మీకు శారీస్ అండ్ ఫ్యాన్సీ చీరలు కావచ్చు, పెళ్లి పట్టు చీరలు కావచ్చు, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే అంటే సిచ్యువేషన్ తగినట్టు అమ్మవారికి పెట్టే చీరలైనా, లేదు అలా కాదు మనం ఏదైనా వ్రతాలకి కొంచెం ఫ్యాన్సీ విత్ మనకి వచ్చేసరికి పట్టు శారీస్లో మనకి ప్యూర్లు కావాలి, ఉప్పాడ కానీ బెనారసి కానీ అలానే మనకి కంచి కానీ అలా మనకి ఏదైనా కావాలి అన్నా కానీ, లేదు లంగా ఓణి సెట్లు మనకి వచ్చేసరికి ఏంటంటే మనం పెళ్లి పట్టు చీరలు కొనేస్తాము, అలానే ఫ్యాన్సీ పట్టు చీరలు కొనేస్తాము, మళ్ళీ వెంటనే లంగా ఓణీలకి వేరే చోటుకి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. అలా మీరు లంగా ఓణీలకి వేరే చోట్లకి వెళ్ళనవసరం లేదు. పట్టు నుంచి ఫ్యాన్సీ వరకు లంగా ఓణీలు అవైలబిలిటీలో ఉంటే సో అటు లంగా ఓణీలు తీసుకొని, పెళ్లి పట్టు చీరలు తీసుకొని, అండ్ ఫంక్షన్స్కి ఏదైనా పట్టు చీరలు తీసుకొని, మళ్ళీ చిన్న పిల్లలకి అండ్ మనం లంగా జాకెట్లు తీసుకోవాలనుకుంటే పట్టు లంగా జాకెట్లు, నేను మాట్లాడేదంతా కూడా ప్యూర్ గురించి అండి. అలా మళ్ళీ ఇంకో చోటుకి వెళ్తూ ఉంటాం. ఇలా మీరు ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో అన్నీ తిరగనవసరం లేదండి. భవానీ అంబికా సారీ మందిర్ పేరు బాగా వినబడుతుంది మీ అందరికీ.
గుర్తు పెట్టుకోండి. అండ్ మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అంటే మాత్రం కంపల్సరీగా అసలు ఎటు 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 వెళ్ళి మీరు టైం వేస్ట్ చేసుకోకుండా, ముఖ్యంగా పెద్ద పెద్ద షోరూమ్స్కి అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే మా ఇంటి పెళ్లి పట్టు చీరలన్నీ ఇక్కడే తీసుకున్నాము. బయట 35,000, ఇక్కడికి వస్తే మనం చాలా లెస్ ప్రైస్ అనమాట. అసలు ఎంత అంటే 10,000 బిలో లోపే, అలా అంత వేరియేషన్ ఉంటుంది బయటికి ఇక్కడికి. అండ్ ప్యూర్ల గురించి నేను మాట్లాడుతున్నానండి. ఖచ్చితంగా మీరైతే విజిట్ చేయండి. గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 162, 162, భవానీ అంబికా శారీ మందిర్ అండి. అండ్ ఓపెన్ చేయాల్సిన బేల్స్ చూడండి, ఇవన్నీ కూడా నిన్నే మనకి బేల్స్ వచ్చినాయని చెప్పి చెప్పారు. యాక్చువల్లీ ఇంకా ఫుల్ షాప్ అంతా లోడెడ్ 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 అండి. అండ్ చాలా చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఒకసారి మీకు షాప్ అంతా అర్థమవుతుందని మనమైతే ఇంట్రడక్షన్ అనేది ఈ విధంగా చూపిస్తున్నాం అనమాట. తప్పకుండా అయితే విజిట్ చేయండి. అండ్ ఇప్పుడు వీడియో చూద్దాము.
మీకు కస్టమర్స్కి మనకి న్యూ ఇయర్కి అలాగే మనకి సంక్రాంతికి కావాల్సిన ఐటమ్స్ అంటే పట్టు, ఫ్యాన్సీ, సిల్క్, వర్క్ అన్ని కూడా ఐటమ్స్ అప్డేట్తో వచ్చామండి. మీకు అన్ని కూడా జస్ట్ అలా ఉన్నాయి, ఈ రేంజ్లో ఉంటాయి, ఈ మోడల్లో ఉంటాయి అని చూపిస్తామండి. అన్నిట్లో కూడా డిజైన్స్, కలర్స్ ఉంటాయి, ఎప్పటికప్పుడు మారిపోతుంటాయి. మీరు వస్తే మీరు వచ్చిన రోజుకి ఏ రేంజ్లో, ఏ మోడల్లో, ఎంతలో కావాలైతే చూపిస్తాము. మీకు ఏదైనా జస్ట్ ఐటమ్ చూపిస్తామండి. మీరు వీడియో చూసి వస్తే రేంజ్ వైజ్ చూపిస్తాం. లేదు మాకు పలానా రేంజ్లో కావాలని అంటే ఆ రేంజ్లో మీకు మోడల్స్ పెడతామండి. వర్క్ శారీస్ మన దగ్గర ఆఫర్ ఐటమ్ అయితే మీకు 500 రూపాయలు కానించి ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ ఫ్రెష్ అనమాట. 1000 రూపాయలు కానించి అప్డేట్ 2500 వరకు ఉంటాయండి. ఇవన్నీ party wear saris, designer saris, work saris. మీకు 1000 రూపాయలు కానించి వీటిలో ఫ్రెష్ లో అంతా 2500 దాకా ఉంటాయి.
ఓకే.
మీకు ఆఫర్ లో అయితే 500 రూపాయలకు ఉన్నాయి. ఐటమ్ అయితే మీకు చూపించలేదండి. ఆఫర్ లో చాలా ఉన్నాయి. 1000కి 3 వచ్చే ఐటమ్ ఉన్నాయి, 1000కి 2 వచ్చే ఐటమ్ ఉన్నాయి, 1000కి 1 వచ్చేది ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ రేట్లు అనమాట. ఇవన్నీ మీకు చూపించేది ఫ్రెష్ అనమాట. మీరు షాప్కి వస్తే ఆఫర్ ఐటమ్ ఇస్తాం, మీకు క్వాంటిటీకి ఇస్తాం. అట్లాగే సేల్స్ వాళ్ళకైనా సరే ఇస్తాం.
షూర్. బట్ ఇప్పుడు హోల్సేలర్స్ కి ఎలాంటి కలెక్షన్ ఉందో అని చెప్పేసి వర్క్ శారీస్ లో ఉన్న ఫ్యాన్సీ వేరు.
ఈ ఐటమ్ తీసేస్తున్నామండి. ఇవన్నీ వర్క్ శారీస్ అన్ని, డిజైనర్ శారీస్. ఇవన్నీ మీకు ఫెస్టివల్స్ సంబంధించిన అప్డేట్ లో మోడల్స్ ఇంకా చాలా చాలా ఉంటాయి. ఐటమ్ వస్తుంటాయి, అయిపోతాయి అనమాట.
Okay okay.
అట్లాగే మనకి ఫ్యాన్సీలో రామ్యాంగో, చినియా పట్టు అన్ని కూడా వెరైటీ వెరైటీ ఉన్నాయి.
Okay.
ఆరగంజి, ఉప్పాడ ఐటము, కాంజీవరం పట్టు ఇవన్నీ కూడా మీకు 1000 రూపాయలు కానించి 3000 రూపాయల దాకా ఐటమ్ ఉన్నాయి. అంటే మీకు ఇదని మేము చెప్పలేమండి, ఐటమ్ వైజ్ గా రకాలు ఉన్నాయి. మీకు ఫ్యాన్సీలో 500 రూపాయలు కానించి ఉంటాయి ఐటమ్. ఇదిగోండి ఇవన్నీ ఐటమ్స్ అనమాట.
Okay okay.
ఇది రామ్యాంగో, రామ్యాంగో ఉన్నాయి, ఆరగండి ఉన్నాయి, పెసరపట్టు ఉన్నాయి, చినియా పట్టు, ఇవన్నీ ఫ్యాన్సీలు అనమాట.
ఇవన్నీ రా మ్యాంగో, ఆర్గంజా, ఓకే, పెసరపట్టు.
500 రూపాయలు కానించి 2500 వరకు ఐటమ్ ఉంటాయి అనమాట.
ఓకే ఓకే. అంటే ఇలాంటి ఐటమ్స్ లో కూడా మీకు తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ ఉంటాయని చెప్పేసి అవునవును చెప్పడం జరుగుతుంది.
చాలా వెరైటీ ఉంటాయి, క్వాలిటీ వైజ్ గా రేట్లు ఉన్నాయి అనమాట మీకు. అట్లాగే మనకి యూనిఫామ్ ఐటమ్ కూడా 300 రూపాయలు కానించి 1000 రూపాయల దాకా ఉన్నాయి uniform item.
Uniform item. Okay.
Uniform items కూడా ఉన్నాయి అనమాట రకాలు. అట్లాగే పట్టులు, ఇవన్నీ బ్రైడల్ పట్టు అండి.
ఈ బాక్స్ ఐటమ్ ఏమొస్తుంది? బ్రైడల్ పట్టు వస్తుంది.
వీటిలో మీకు వచ్చేసి 5000కి 3 చీరలు కానించి మీకు 1000 రూపాయలు కానించి ఐటమ్స్ ఉన్నాయి. క్వాలిటీ వైజ్ ఉన్నాయి కూడా మీకు ఐటమ్.
దాంట్లో ఐటమ్ ఇదిగోండి వెరైటీ ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ ఫ్రెష్ అనమాట. మీకు ఆఫర్ ఐటమ్స్ కూడా ఉన్నాయి ఐటమ్ అనమాట. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్.
కొంచెం ఈ పట్టులో ఉన్న కట్ వర్క్ శారీస్ ఎలాంటి వస్తాయి చెప్పండి మనకి?
ఇది వచ్చేసి 4000 అండి. మీకు లేస్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ వర్క్ కూడా మగ్గం వర్క్ స్టైల్ అయితే వస్తుంది అనమాట.
మీకు దీంట్లో సూరత్ వస్తుంది అంటే తక్కువ రేట్లో 1000 రూపాయలే ఉంటుందండి. క్వాలిటీ వేరు ఉంటుందండి.
క్వాలిటీ వేరు ఉంటుంది.
ఇవన్నీ కూడా చాలా సూపర్ సూపర్ క్వాలిటీ అండి. చూడండి ఎలా ఉంటాయి అనమాట ఇవన్నీ బ్రైడల్లో.
ఓకే, ఇది చూడండి మనకి బ్రైడల్ వేర్ కలెక్షన్ అంటే రిసెప్షన్ కి సరిపడా కొంచెం కలెక్షన్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి పట్టులోనే వస్తున్నాయి.
ఇది బ్లౌజ్ వర్క్ వస్తుందండి 2500.
బ్లౌజ్ వర్క్ కొంచెం మగ్గం వర్క్ స్టైల్ కావాలి, పట్టులో సెల్ఫ్ కావాలన్న వాళ్ళకి ఇలాంటి టైప్ మోడల్స్ అయితే ఉంటాయి.
ఇవన్నీ బ్రైడల్ పట్టు అండి. బ్రైడల్ పట్టు అంటే మీకు మినిమం 3000 రూపాయలు మంచి కావాలంటే 3000 కానించి దాదాపు 5000 రూపాయల దాకా డిజైన్ బేస్ గా, క్వాలిటీ బేస్ గా, మోడల్ బేస్ గా ఉన్నాయి. అంటే మన దగ్గర ఇంకా కాస్ట్లీ ప్యూర్ కూడా ఉన్నాయండి. షోరూమ్ లో ఐటమ్ కూడా ఉన్నాయి.
అవును.
అంటే ఇప్పుడు సీజన్ కాదని మీకు మినిమం 5000 రేంజ్ వరకే చూపిస్తున్నామండి వెరైటీస్.
ఓకే,
హైయెస్ట్ మా దగ్గర 30,000 రూపాయలు దాకా ఉన్నాయండి వెరైటీ.
అవును, నేనే సాక్ష్యం, ఎందుకంటే నా పెళ్లి పట్టు చీర కూడా ఇక్కడే అనమాట తీసుకుంది యాక్చువల్ గా.
అది ఇదిగోండి. ఇవే మీకు ఇందాక బ్లౌజ్ వర్క్ చూపించామండి. ఇదే మామూలు అండి. 5000కి 3 చీరలు అండి.
ఇవి వచ్చేసరికి 5,000కు 3 చీరలు అనమాట.
5000కి 3, ఒక చీర కొనుక్కుంటే 2000 రూపాయలు.
ఆహా, అట్లా ఆఫర్లో.
అట్లా కూడా ఆఫర్ కూడా ఉంటుంది అనమాట. మీకు దీంట్లో తక్కువ రకం క్వాలిటీ కావాలంటే 500 రూపాయలు.
ఓకే ఓకే. ఆహా, అట్లానే మనకి ఇమిటేషన్స్ ఉంటుంది, హై క్వాలిటీ ఉంటుంది, మీడియం క్వాలిటీ కూడా ఉంటుంది అనమాట.
అట్లా క్వాలిటీ వైజ్ ఉన్నాయి, ప్యూర్ ఉన్నాయి, అన్నీ ఉంటాయి. క్వాలిటీ వైజ్ రేట్లు ఉన్నాయి అనమాట.
ఓకే ఓకే,
ఇది వచ్చేసి మీకు ప్యూర్ బ్రాకెట్ అనమాట.
బ్రోకెట్ టైప్ వస్తుంది చూడండి.
బ్రాకెట్ వస్తాయి అనమాట.
ఇవన్నీ కూడా ఇవే శారీస్ కాదండి, వీటిలో colours, designs, models any time అన్ని వెరైటీస్ అయితే ఉంటాయన్నమాట.
అన్ని వెరైటీస్ ఉంటాయి. దీంట్లో మీకు 2000 రూపాయలు కానీ 5000 దాకా ఉన్నాయి. అంటే మీకు ఆ రేంజ్ వరకే ఇప్పుడు చెప్తున్నాను. హైయెస్ట్ కాస్ట్లీ ఇంకా ఉన్నాయి మా దగ్గర. అది
ఓకే ఓకే, డన్ డన్. ఇందాక మనం కింద ఇంట్రడక్షన్ లో చెప్పుకున్నాం కదండి, 500 నుంచి 2000 వరకు, 2000 నుంచి మళ్ళీ 5000, 5000 నుంచి 30,000 దాకా ఏ ఐటమ్ ఉంటుందన్నమాట.
ఇవన్నీ ఆ రేట్లు.
అవి ఏం పట్టు
ఇవన్నీ మీకు వచ్చేసి 2000 రూపాయలు కానీ హైయెస్ట్ 5000 దాకా ఉంటాయి.
ఇవన్నీ కూడానా?
ఇవన్నీ. ఇది వచ్చేసి యూనిఫామ్.
ఓకే,
ఇది మనకి
లావెండర్ కలర్ ట్రెండింగ్ లో ఉంది కాబట్టి
లావెండర్ కలర్ అండి. ఫుల్ డిమాండ్ ఇది. ఆన్లైన్ ఐటమ్ అన్నమాట. మీకు ఇది 3500 రూపాయలు.
ఇది కూడా మనకి ఫుల్ రన్నింగ్ లో ఉంది ఇప్పుడు 3500.
మీకు ఎన్ని చీరలు కావాలని ఇస్తాను అనమాట. ఇది full demand.
Okay okay, done.
ఇవన్నీ మీకు లైట్ వెయిట్ వస్తాయండి. ఉప్పాడ అంటారు, కాంజీవరం పట్టు అంటారు. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఇప్పుడు అయితే ఈ ఫుల్ డిమాండ్ అండి.
కొత్త కలెక్షన్ మొత్తం 1200 రూపీస్.
1200 రూపాయలు బాగా డిమాండ్. మీకు ఇది వచ్చేసి 10,000 రూపాయలు వచ్చే డిజైన్ మోడల్స్ అనమాట ఇవన్నీ. ఇట్లా వెరైటీస్ చాలా ఉంటాయి.
ఓకే ఓకే ఓకే.
ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ కలర్స్ చాలా బాగుంటాయి అండి.
ఈ మోడల్స్ ఏమొస్తాయి సార్ ఇవి?
ఇవన్నీ కూడా అంతే 1200 రూపాయలు అయ్యే రేంజ్ లో
ఇవి కూడా అవే రేంజ్ లో వస్తాయా? ఓకే ఓకే. ఇలా కలర్స్, డిజైన్స్, మోడల్స్ అన్ని ఉంటాయి అన్నమాట.
డిజైన్స్ చాలా ఉంటాయి. అట్లాగే మనకి ఉప్పాడ పట్టు, ధర్మవరం పట్టు, మనకి మోవు పట్టు అంటారండి. ఇవన్నీ కూడా చాలా డిమాండ్ ఉంటాయండి. విపరీతమైన డిమాండ్ అండి. ఇవన్నీ ఎట్లాగంటే మీకు కాస్ట్లీలో 5,000 రూపాయలు, 10,000 రూపాయలు వచ్చే మోడల్ అన్ని కూడా మీకు 1000 నుంచి 1500 రూపాయలు దాకా వీటిలో.
ఓకే, దానికి రెప్లికా టైప్ అన్నమాట.
ఇవన్నీ క్వాలిటీ వైజ్, మోడల్ వైజ్ చాలా డిఫరెంట్గా ఉంటాయి అనమాట. మీకు ఇదే మోడల్ మీకు 10,000 రూపాయలు ఉంది. అట్లా 10,000 రూపాయలు ఉంది.
ఇదే మోడల్ సేమ్ మళ్ళీ 10,000 లో వస్తుంది.
ఇవన్నీ మీకు ఏంటంటే జనాలకి అందుబాటు ధరలో ఉండాలి, మనకి పండక్కి అందరూ కొనుక్కునే విధంగా ఉండాలని చెప్పి మీకు ఇట్లా డిజైన్లు తయారు చేయించాం అనమాట.
Okay
ఇవన్నీ కూడా మనం మగ్గాల దగ్గర నుంచి తెప్పిస్తున్నాం.
okay okay. సో కలెక్షన్ చూస్తున్నారు కదా, చెక్స్ మోడల్, బుటీ మోడల్స్ ఇవన్నీ కూడా అవే డిజైన్స్ లో వస్తాయి.
1000 నుంచి 1500 దాకా వెరైటీ ఉంటాయి వీటిలో. ఇవన్నీ అవే అనమాట. అట్లా
ఇవి కూడా అవే థీమ్ లో వస్తాయా సార్?
ఇవన్నీ వాటిలోనేనండి.
ఇవన్నీ కూడా అవే థీమ్ లో. ఇవన్నీ కూడా మనం చూపించాలంటే వన్ డే సరిపోదండి, అందుకనే కొంచెం ఇలా లిమిటెడ్.
చాలా ఉంటుందండి ఐటమ్ మన దగ్గర. మీకు ఏదో జస్ట్ కొన్ని వరకే చూపిస్తున్నాం ఐటమ్.
ఓకే, ఇవి వచ్చరికి ఫ్యాన్సీ వేరా?
అట్లాగే మీకు సిల్క్ ఐటమ్ అండి. లూజ్ ఐటమ్ అయితే మీకు 200 రూపాయలండి. 1000కి 5 చీరలు.
ఇవి వచ్చేసరికి
1000కి 5 చీరలు అనమాట. మీకు పేజ్ రేట్లు ఉంటాయి. ఇవన్నీ వెరైటీస్ అనమాట. మీకు ఏదో జస్ట్ ఏదో వరకు శాంపిల్ ఇస్తున్నామండి. ఐటమ్ అయితే ఫుల్ గా ఉంటాయి.
ఓకే.
అట్లా ఉంటాయి. చిన్నపిల్లలకి పట్లంగాలు ఉంటాయి. సైజ్ వైజ్ రేట్లు ఉంటాయి మీకు.
ఓకే.
ఇప్పుడు వచ్చేసి మనకి పొట్లంగాలు చిన్నపిల్లల కానించి ఫ్రీ సైజ్ వరకు క్వాలిటీ వైజ్ సైజ్ వైజ్ రేట్లు ఉంటాయి అనమాట. దీంట్లో కూడా ఆఫర్ ఐటమ్స్ కూడా ఉంటాయి అనమాట.
ఓకే.
ఇది మనకి 0 సైజ్ అండి. 1000 రూపాయలు అమ్మే లంగా మీకు ఇప్పుడు 2 లంగాలు 1000 రూపాయలు.
ఓకే.
0 సైజ్ అంటే 1 ఇయర్ పుట్టిన పాప కాడి నుంచి 2 ఏళ్ళ వరకు.
2 ఏళ్ల వరకు.
వచ్చేసి మనకి పట్టు లంగాలు బేబీ సైజ్ కాడి నుంచి ఫ్రీ సైజ్ దాకా పట్టు ఉన్నాయి, డిజైనరీ ఉన్నాయి. సైజు వైజు రేట్లు, క్వాలిటీ వైజ్ రేట్లు, అట్లాగే ఆఫర్ ఐటమ్ కూడా.
ఓకే.
ఇది వచ్చేసి మనకి టిష్యూ అమ్మ, సెల్ఫ్ అంటారు.
టిష్యూ సెల్ఫ్ లో వస్తుంది అనమాట.
టిష్యూ సెల్ఫ్ అంటే పుట్టిన బేబీ కానీ 2 ఏళ్ల దాకా ఉంటుంది అనమాట.
2 ఇయర్స్ వరకు సరిపోతుంది.
1000కి 2, 1000కి ఒకటి అమ్మేది ఇప్పుడు 1000కి 2 ఆఫర్.
1000కి 2. Okay okay.
ఇట్లా మనకి బ్రైడల్, ఇదైతే 1000కి ఒకటేనమ్మా. ఇది బ్రైడల్ పట్టు అంటారు. ఇప్పుడు ప్రజెంట్ డిమాండ్ ఐటమ్.
టిష్యూ పట్టులోనే మనకి ప్యూర్ బ్రైడల్ బట్ట వస్తుంది అనమాట.
దీంట్లో బ్రైడల్ అంటే దీనికి 4 కొమ్ములు అంటారమ్మా. అంటే 4 కలర్స్ దారాలు వాడతారు, అందువల్ల అనమాట.
ఓకే ఓకే.
ఇది మామూలుగా అయితే మనం 1500 అమ్ముతాము, మీకు ఫ్రెష్ 1000 రూపాయలకి ఇస్తున్నాం. ఇది వచ్చేసి మీకు సెల్ఫ్ అంటారు.
జస్ట్ 1000 రూపీస్కే. సెల్ఫ్ కాంబినేషన్.
ఇది అయితే 1000కి 2 అంటే 500 రూపాయలు పడుతుంది. మినిమం 2 తీసుకోవాలి. ఇవన్నీ ఆఫర్ అనమాట.
ఓకే ఓకే. ఇవన్నీ కూడా ఆఫర్.
ఆఫర్. ఇదైతే ఫ్రెష్ అనమాట, 1500. పుట్టిన బేబీ కానించి 2 ఇయర్స్ వరకు.
బట్ ఇప్పుడు వచ్చేసరికి 1000 రూపీస్కి ఇస్తున్నారు. ఓకే.
అట్లాగే దీంట్లో మళ్ళీ 27 సైజు అంటే మనకి 4 ఇయర్స్ వరకు వస్తుంది. ఇది వచ్చేసి లంగా 1000 రూపాయలు.
3-4 ఇయర్స్కి సరిపోతుందా?
3-4 ఇయర్స్ వరకు మనం 1500 అమ్మేది 1000 రూపాయలు. ఇది కూడా ఆఫర్ అనమాట మీకు.
Okay okay.
అట్లాగే 27 సైజు, ఇది బ్రాకెట్ అంటారు.
బ్రొకెట్
ఇది కూడా అంతే 1000 రూపాయలు. ఇది బ్రైడల్ పట్టు.
సూపర్ ఉందండి ఇది కూడా.
ఇది బ్రైడల్ పట్టు 1500 రూపాయలు.
Just 1500 rupees.
1500 rupees.
Super super super.
ఇది ఫ్రెష్ అనమాట, బ్రైడల్ పట్టు అంటారు.
బ్రైడల్ పట్టు.
ఇది వచ్చేసి మనకి 36 సైజు అంటే మనకి 8 ఏళ్ళ దాకా సరిపోతుంది అనమాట.
Okay okay.
ఇవన్నీ కూడా బ్రైడల్ పట్టు, విపరీతమైన డిమాండ్, ప్రజెంట్ ట్రెండ్. ఇవన్నీ మీకు ప్యూర్ లో వస్తే 5000 రూపాయల పైన ఉంటాయి.
Okay okay.
అట్లాగనమాట. ఇది 2000 రూపాయలు.
సో మీకు పట్టు కలెక్షన్ కావాలన్నా ల్యాండ్ మార్క్ అండి.
ఇదైతే మీకు కంచి పట్టు అమ్మ.
కంచి పట్టు
ఇది కంచి పట్టు వచ్చేసి మీకు 5000 రూపాయలు.
బాగా సూపర్ ఉంది సార్, ఇది చాలా బాగుంది సార్.
చాలా బాగుంటుంది అనమాట. పట్టు అయినా సరే మీకు లంగా జాకెట్ అండి అమ్మా.
ఇది మరి ఎంత ఏజ్ వరకు సరిపోతుంది సార్? ఇది ఎంత ఏజ్ వరకు సరిపోతుంది?
ఇది మీకు ఫ్రీ సైజు, 10 ఏళ్ళ నుంచి మీకు 25 ఏళ్ళ దాకా.
ఫ్రీ సైజ్ వస్తుంది. ఓకే, పెద్దవాళ్ళ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు.
సూర్యకాంతలావు అమితాబ్ బచ్చన్ పొడుగు రెండు సరిపోతాయి అనమాట.
Okay, super super.
అది లంగా జాకెట్ పట్టు ఏదైనా సరే ఓన్లీ మనం మ్యాచింగ్ ఇస్తాం. వీలైనంత వరకు పట్టు అని ఉంటే కట్ వరకు ఉంటాయి.
మ్యాచింగ్ ఇస్తారు. ఓకే, డన్ అయితే.
ఇదిగోండి, ఇది బ్రైడల్ పట్టు మీకు ఫ్రీ సైజ్ అనమాట.
ఫ్రీ సైజులో వస్తుంది.
ఫ్రీ సైజు మనకి 2500 రూపాయలు.
2500. ఓకే ఓకే ఓకే.
ఫుల్ డిమాండ్ అనమాట మీకు ఇక్కడ.
ఇది మనకి కాంబోనా?
ఇది కాంబో సెట్ వస్తుంది అనమాట మీకు.
వావ్. ఓకే.
లంగా జాకెట్ వర్క్ అనమాట.
వర్క్ అంటే మగ్గం వర్క్ బ్లౌజ్ తో బ్లౌజ్ వస్తుంది.
మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఇది లంగా, ఇది 4000 పడుతుంది.
4000 రూపాయలు ఇది. మీరు ఏదైనా సరే ఆఫర్ ఐటమ్ కావాలనుకుంటే ఆఫర్ ఐటమ్ అని మీరు వచ్చి అడిగితే దాన్ని బట్టి మేము ఆఫర్ ఐటమ్ ఇస్తామండి. మీరు ఫ్రెష్ చూసి ఇది ఆఫర్ అనుకోవద్దు.
ఓకే ఓకే.
మీరు ఆఫర్ మీకు రేంజ్ అవుతే ఆ రేంజ్ లో ఇస్తాం. ఇది ప్యూర్ కంచిపట్టు 4000
అవును, ప్యూర్ కంచి పట్టు.
సూపర్ ఉంటుంది.
ఫ్రీ సైజు.
ఓల్డ్ is gold style అన్నమాట.
ఇది కంచి సొసైటీ పట్టు.
సొసైటీ పట్టు.
కంచి సొసైటీ పట్టు, ఇది 10,000 రూపాయలు.
ఓకే.
కంచి సొసైటీ పట్టులో ఇది టిష్యూ. దీంట్లో మీకు శారీస్ కూడా ఉన్నాయి.
టిష్యూ.
ఈ లంగాలు ఇది 15,000 రూపాయలు.
ఇవి లంగా జాకెట్లు మొత్తం చూపిస్తున్నాము.
లంగా జాకెట్ మీ షోరూమ్కి వెళ్తే 20,000 పైన కానీ లోపు ఉండదండి. మీరు ఎక్కడైనా గమనించుకోవచ్చు, విచారించుకోవచ్చు.
ఓకే.
అట్లాగే మీకు <coughs> డిజైనర్ లంగాలండి.
Designer blouse.
మీకు 1000 రూపాయల కానించి అప్డేట్ 2500 వరకు వెరైటీ ఉంటాయండి.
Okay okay.
అంటే దీంట్లో 1000 రూపాయలు పెట్టలేదండి, అవన్నీ మీకు ప్రింటింగ్ వస్తాయి అనమాట. కలంకారీ అట్లా వస్తాయి.
Printing style. Okay, Kalamkari printing styles అలా వస్తాయి.
Kalamkari అవన్నీ కూడా 1000 రూపాయలు అనమాట. ఇవన్నీ కూడా మీకు 1500 నుంచి 2500 దాకా ఐటమ్ ఉన్నాయన్నమాట.
ఓకే ఓకే
లో మీకు మగ్గం వర్క్ చూపించలేదు, అంటే జస్ట్ మీకు శాంపిల్ ఇస్తున్నాను. ఐటమ్ అయితే మోడల్స్ డిజైన్స్ చాలా ఉంటాయి. 5,000 రూపాయల కానించి 15,000 దాకా ఉన్నాయి మగ్గం వర్క్. మొత్తం శారీ మొత్తం వర్క్ వస్తుంది, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది.
ఓకే. ఇలా కట్ వర్క్ స్టైల్ వస్తాయా?
కట్ వర్క్ వస్తాయి, మామూలు వర్క్ వస్తాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట.
సో చూడాలంటే కళ్ళు జారట్లేదు సార్ స్టాక్ అయితే మాత్రం
మీరు ఇవన్నీ షోరూమ్ లో కొనుక్కుంటే 25,000-30,000 రూపాయల పైన ఉంటాయండి.
అసలు నిజంగా.
మన దగ్గర 5,000 కానించి 15,000 రూపాయల దాకా మోడల్ వేజ్ ఉన్నాయి.
ఓకే, మీరు ఇందాక 5000 నుంచి కూడా ఉంటాయని చెప్పాను, ఆ స్టాక్ ఇదేనా మనకి?
అట్లాగండి, అట్లాగా ఉన్నాయన్నమాట. అట్లాగే మనకి వైట్ లో ఇప్పుడు ఏంటంటే మనకి కస్టమర్స్ కాబట్టి, వాళ్ళ ఫెస్టివల్స్ కాబట్టి ఇట్లా వర్క్ లో కూడా ఇట్లా ఫ్యాన్సీ పట్టు కానీ వర్క్ కానీ అన్ని కూడా ఐటమ్ ఉంటాయి, వర్క్ లో కూడా వస్తాయి.
ఇలా పట్టులో వస్తుంది, ఇలా వర్క్లో వస్తుంది అనమాట వైట్.
మన దగ్గర అయితే కనుక మనకి ఫ్యాన్సీలో కానీ, నేత చీరలు కానీ, ఉప్పాడ చీరలు కానీ వెరైటీ క్వాలిటీ వైజ్ గా రకాలు ఉన్నాయండి.
ఓకే ఓకే.
ఉప్పాడలో కూడా మీకు ఇందాక ఐటమ్ ఇవ్వలేదండి. లైట్ వెయిట్ మీకు 1000 రూపాయలు కానించి వెంకటగిరి పట్టు దాకా మనకి 10,000 రూపాయలు దాకా ఉన్నాయి. స్టార్టింగ్ 1000 రూపాయలు ఉప్పాడ పట్టు, వెంకటగిరి పట్టు, కోయంబత్తూరు పట్టు. క్వాలిటీ వైజ్ గా మీకు 1000 రూపాయలు కానించి 10,000 రూపాయల దాకా ఐటమ్ ఉన్నాయి.
ఓహో, ఉప్పాడ వెంకటగిరి.
ఏదో మీకు జస్ట్ ఐటమ్ చూపిస్తున్నా. అట్లాగే వెంకటగిరి చీరలు ఉన్నాయి, గద్వాల చీరలు ఉన్నాయి, మంగళగిరి పట్టు చీరలు ఉన్నాయి, మళ్ళీ కుప్పడం చీరలు ఉన్నాయి. చాలా వెరైటీస్ మీకు క్వాలిటీ వైజ్ గా కూడా అన్ని వెరైటీస్ ఉంటాయి అనమాట. అట్లాగే Uniform item కూడా మన దగ్గర ఐటమ్ మీకు 300 రూపాయల కానించి మీకు ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు మేము తెప్పించి ఇస్తాం అనమాట.
Okay okay. Okay okay.
ఒక 15-20 చీరలు, 50 చీరల వరకు మన దగ్గర రెడీగా ఉంటాయండి. మీకు ఇంకా క్వాంటిటీ కావాలి, ఒక 100 చీరలు, 75 చీరలు అంటే మాకు ఒక 1 వీక్ టైం ఇస్తే మీకు ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క మోడల్కి ఎంత రేట్లో కావాలన్నా మీకు వాట్సాప్ పెట్టి ఐటమ్ మీకు తెప్పించిస్తాం అనమాట. ఒక 1 వీక్ కావాలి, ఏది Minimum 75 చీరలు, 100 చీరలు కావాలంటే ఎవరే కలర్ అడుగుతారో తెలియదు కాబట్టి మేము అన్ని పెట్టలేము.
Sure sure. Okay okay. Okay okay.
ఇదిగోండి మోడల్ వేసిగా ఉంది. ఇదిగోండి ఇది ఒక ఐటమ్ 500 రూపాయలు. అది మీకు చాలా తెప్పిస్తాను దాంట్లో మీకు ఐటమ్.
ఓకే.
ఇది కూడా అంతే 500 రూపాయలు. ఇవి కూడా అంతే 500 రూపాయలు. ఇవన్నీ కూడా మీకు 500 రూపాయల వెరైటీస్ అనమాట.
Okay. యూనిఫామ్ శారీస్లో మోడల్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఒకప్పుడు మనం 700 రూపాయలు అమ్మినాయండి, ఇప్పుడు 500 రూపాయలు, 500 రూపాయలు.
ఆఫర్ రేట్లో 500 రూపీస్కే వచ్చేస్తాయి.
ఇవన్నీ కూడా యూనిఫామ్ ఐటమ్ అనమాట. ఇవన్నీ కూడా ఇంకా వెరైటీస్ కూడా వస్తూ ఉంటాయి. మీకు ఏదో కొన్ని ఐటమ్స్ జస్ట్ చూపిస్తున్నామండి వెరైటీ.
ఓకే.
ఇదంతా కూడా యూనిఫామ్ ఐటమ్,
ఇవన్నీ కూడా పట్టు స్టైల్లో వస్తాయి.
పట్టు ఫ్యాన్సీ. ఇది వచ్చి డోలా ప్రింట్ అంటారండి, 300 రూపాయలే డోలా ఐటమ్.
డోలా ప్రింట్స్. ఇవి కూడా యూనిఫామ్లోనేనా?
ఇది యూనిఫామ్ ఐటమ్. ఇది కూడా మీకు వీటిలో మీకు మామూలుగా కూడా డిజైన్స్, కలర్స్, వెరైటీస్ ఉంటాయండి యూనిఫామ్ ఐటమ్.
ఇవి కలర్స్ కూడా యూనిఫామ్లోనే.
అట్లాగే మన దగ్గర కలంకారీ బ్లౌజులు ఉంటాయి, 2x2 ఉంటాయి, రూబీ ఉంటాయి, క్వాలిటీ వైజ్గా 80 పాయింట్లు ఉంటాయి, మీటర్ ఉంటాయి. మీకు మన దగ్గర అన్ని ఐటమ్స్ మన షాప్కి వస్తే మీకు అర్థమవుతామా. మార్కెట్ కన్నా కూడా చాలా తక్కువ రేట్లు ఉంటాయి. బయట కన్నా మన మార్కెట్లో తక్కువ ఉంటాయి, మన మార్కెట్లో మా దగ్గర తక్కువ ఉంటాయి. మీరు వచ్చి విచారిస్తే, క్వాలిటీ చూస్తే, మోడల్ చూస్తే అన్ని రకాల వెరైటీస్ మన దగ్గర హోల్సేల్గా ఇస్తాము, ఇంటికాడ అమ్ముకునే వాళ్ళకి ఇస్తాము. అట్లాగే క్వాంటిటీగా కొనే వాళ్ళు ఉంటే లాట్లు కూడా ఇస్తామండి.
అట్లా ఆఫర్ ఐటమ్స్ ఉంటాయి. మన దగ్గరకు వస్తే మీకు అర్థమైంది ఏదైనా కూడా. ఏంటంటే మొత్తం మన 7 షాపులు ఉన్నాయి. క్వాలిటీ వైజ్ గా ఐటమ్ ఫ్యాన్సీ కావచ్చు, సిల్క్ కావచ్చు, పట్టు కావచ్చు, న్యాచురల్ కావచ్చు, ఉప్పాడ పట్టు కావచ్చు, అన్ని వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. మీరు ఒకసారి విజిట్ చేయండి, మా గురించి మీకు అర్థమైంది.
Okay, thank you sir.
నమస్తే అండి.